క్రీస్తు జన్మించిన శుభదినం సర్వ మానవాళికి శాంతి సౌభాగ్యాలు కలగాలని మనసారా ప్రార్థిస్తున్నామని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు నగరంలో ప్రసిద్ధి చెందిన మన్నా చర్చ్ మరియు కర్మేల్ ప్రేయర్ హౌస్లో ప్రార్థనలు చేసి క్రిస్మస్ కేక్ను కట్ చేసి పేద వృద్ధులకు నూర్జహాన్ దంపతుల చేతుల మీదుగా నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ మాట్లాడుతూ శాంతి సమాజ స్థాపన కోసం రక్తాన్ని చిందించిన ప్రభు జన్మదినం రోజున క్రైస్తవ సోదరి సోదరీమణులందరికీ ప్రత్యేక శుభాకాంక్షలను తెలియజేశారు. ప్రేమ, కరుణ, దయ, జాలి, నీతితో ప్రభువు ప్రపంచానికి కొత్త మార్గదర్శకాన్ని చూపించారని అన్నారు. యేసు చూపిన మార్గాన్ని జనులందరూ ఆచరించి ప్రభు యొక్క ఆశీస్సులు దీవెనలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు. ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండుగ రోజున ఎలీషారాజు, జ్యోతిరాజు, ఎబినేజర్ శాస్త్రి ఆశీస్సులు పొందడం ఎంతో సంతోషంగా ఉంటుందని చెప్పారు. కులమతాలకు అతీతంగా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, శాసనసభ్యులు ఆళ్లనాని, మేయర్ నూర్జహాన్ కుటుంబం పైన, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, నగర ప్రజలందరిపైన ఉండాలని ప్రభువును ప్రార్థించి అందరినీ వేడుకున్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు అన్నపనేని భారతీరవి, కత్తిరి రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
రోజు మీ అందరితో కలిసి మరి ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషం. ఆ క్రీస్తు జన్మించినటువంటి ఈ శుభదినం ప్రతి ఒక్కరికి కూడా శాంతి సౌభాగ్యాలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ ప్రభు యొక్క ఆశీస్సులు మన అందరిపై ఉండాలి. ఏదైతే ఆ ప్రభు చూపించినటువంటి మార్గం సమాజ శాంతి స్థాపన కోసం ఆయన రక్తాన్ని చిందించి మరి ఆ ప్రభు మనందరికీ కూడా ఒక గొప్ప మార్గాన్ని చూపించారు. శాంతి, కరుణ, ప్రేమ అందరితో కూడా ఉంటూ ఆ ప్రభు చూపించినటువంటి మార్గంలో మనందరం కూడా నడుచుకుని ఆ ప్రభు దీవెనలు మనందరం కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈ మన్నా చర్చిలో పాల్గొని మరి జ్యోతిరాజు గారి ద్వారా వారి బ్లెస్సింగ్స్ తీసుకోవడం మరి నిజంగా మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. మరి ప్రతి ఒక్కరు కూడా మరి మీ అందరూ అనుకున్నటువంటి పనులన్నీ చక్కగా జరగాలి. మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలన్నీ కూడా అభివృద్ధి చెందాలి. తప్పకుండా మరి రానున్న కొత్త సంవత్సరం కూడా అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ అందరినీ కూడా మరి ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తూ అన్ని వర్గాల వారిని ముందుకు నడిపిస్తున్న మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, ఆ ప్రభు దీవెనలు ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఏలూరు నగర ప్రజలందరూ కూడా బాగుండాలి. మరి మీ అందరి ఆశీస్సులు మాపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఇంత గొప్ప శుభదినం రోజు మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కార్పొరేషన్ విషయానికి వస్తే ఏలూరు కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఏలూరు కార్పొరేషన్లో ఒక భాగమే. మరి 50 మంది కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్లు, గౌరవ మేయర్ గారు, వీళ్ళందరూ కూడా మేము చేయగలిగినటువంటి పనులు మీ అందరికీ చేసేటువంటి శక్తి ఆ యేసుప్రభు వారు మన జ్యోతిరాజు గారి ద్వారా మాకు ఆ శక్తిని ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అట్లాగే కార్పొరేషన్ పరంగా ఏదైనా చిన్న సమస్య వచ్చినా కానీ, అట్లాగే ఏలూరులో క్రైస్తవ సమాజానికి సంబంధించినటువంటి అనేక మందిరాలు ఏలూరులో చర్చిలు ఉన్నాయి. మరి అనేక రకమైనటువంటి సమస్యలతో ఆ ఫాదర్లు కానివ్వండి, అట్లాగే ఆ మందిరానికి కన్స్ట్రక్షన్స్ విషయంలో కానివ్వండి, ఆ స్థలం విషయంలో కానివ్వండి, అది కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు ఇరుగు పొరుగు వారు పెట్టేటువంటి ఇబ్బందులు కానివ్వండి, మరి ఇట్లాంటివన్నీ అనేక రకమైనటువంటి సమస్యలు. మరి కరెంటు అప్లై చేసుకుంటున్నాం, ఎన్ఓసి ఇవ్వమని, లేకపోతే ట్యాప్ కావాలని చెప్పి అనేక రకమైనటువంటి సమస్యలు మా దృష్టికి రోజు వస్తూనే ఉంటాయి. మీరు అనుకోవచ్చు మన ఏలూరులో మన్నా చర్చే కదా అని, అట్లా కాదండి. ఏలూరు కార్పొరేషన్ పరిధిలో ఎన్నో చర్చిలు ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఎన్ఓసీలు కానివ్వండి, కరెంటు కానివ్వండి, ట్యాప్ కానివ్వండి, వాళ్ళ ముందర రోడ్డు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మా పరిధిలోకే వస్తాయి.
ఈరోజు మరి ఇక్కడ పాల్గొని మన యజ్ఞేశ్వర శాస్త్రి గారి ద్వారా మీ అందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషం. మరి ఆ ప్రభు దీవెనలు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులు, ప్రభు ఆశీస్సులతో మరి ఏలూరు నగరాన్ని ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తూ ఉన్నాము. మరి ఇంకా రానున్న రోజుల్లో కూడా ఆ ప్రభు ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులతో ఇంకా మరింతగా ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసేటటువంటి శక్తి ఆ ప్రభు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కుల మతాలకు అతీతంగా పేదవాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆయన పరిపాలిస్తున్నారు. ఆయన పరిపాలన ఇంకా రానున్న రోజుల్లో కూడా మరింతగా పేదవారందరూ కూడా అభివృద్ధి చెందే విధంగా ఆయన పరిపాలిస్తూ ఉండాలని, మరింత శక్తిని ఆ ప్రభు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరూ కూడా ప్రేయర్ చేయాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన జగన్మోహన్ రెడ్డి గారి మంచి పరిపాలన, మీ అందరికీ ఉపయోగపడేటువంటి పనులు చేసేటువంటి శక్తి ఆ యేసు ప్రభు వారు జగన్మోహన్ రెడ్డి గారికి, ఏలూరు శాసనసభ్యులు ఆళ్ళ నాని గారికి, గౌరవ మేయర్ గారికి, గౌరవ కార్పొరేటర్లకి అందరికీ కూడా ఆ యేసు ప్రభు వారి చల్లని చూపులు మా మీద ఉండాలని చెప్పి, మీ అందరికీ కూడా ఉపయోగపడేటువంటి, మీ అవసరాలు తీర్చేటువంటి శక్తిని మాకు కలగజేయాలని చెప్పి, ఆ రకంగా మీరు చేసేటువంటి ప్రేయర్లో మమ్మల్ని కూడా ఒక సెకండ్ తలుచుకోవాలని చెప్పి, 2024లో మీరు అనుకున్నటువంటి ప్రతి పని అవ్వాలి, మీ వ్యాపారాలు బాగోవాలి, మీ కుటుంబం బాగోవాలి, మీరందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఆ యేసు ప్రభు వారు చల్లని దీవెనలతో మనందరం కూడా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.